రాష్ట్ర రక్షణ జన చైతన్యం స్వేచ్ఛాయుత వాతావరణంతోనే సాధ్యమని, అది కూటమి సమిష్టి విజయంతోనే సాకారమవుతుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. తన గెలుపు మార్గాలను సుగమం చేసుకుంటూ తనను నమ్మిన వారికి కూడా అదే రకమైన భరోసా వచ్చేందుకు కృషి చేస్తూ తానేంటో నిరూపించుకునే దిశగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి. ఇప్పటికే నియోజకవర్గాన్ని పలు దఫాలుగా చుట్టేసిన ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మరో కార్యక్రమాన్ని చేపట్టారు. పాదయాత్రగా నగరంలోని వీధి వీధిని చుట్టేస్తూ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని కలుస్తూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పథకాల లబ్ధిని ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. గురువారం ఏలూరు విద్యానగర్లోని 10వ రోడ్లో చేపట్టిన ప్రజా సంకల్ప యాత్రలో టీడీపీ, జనసేన నాయకులతో కలిసి బడేటి చంటి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని కలుసుకుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలయ్యే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును బాధ్యతగా స్వీకరించే కూటమిని గెలిపించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని పునరుద్ఘాటించారు. ప్రతి ఒక్కరూ కూటమిని గెలిపించుకునే బాధ్యతను తీసుకోవాలని బడేటి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ గోడవల్లి వాసు, జనసేన ఏలూరు నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు ఆధ్వర్యంలో 23వ డివిజన్ ఇన్ఛార్జి రెడ్డి రామకృష్ణ, 24వ డివిజన్ ఇన్ఛార్జి కడియాల విజయలక్ష్మి, మాణిక్యాలరావు, సోమిశెట్టి రాము, రెడ్డి రాంబాబు, కమిడి రమేష్, షేక్ సులేమాన్, చిట్టిబొమ్మ ఫణి, వేమూరి శ్రీధర్, బయ్యవరపు కుటుంబరావు, జంపా నాగేశ్వరరావు, మందపల్లి ప్యాలెస్, వివిధ డివిజన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర రక్షణ కోసం వ్యక్తిగతంగా అందరినీ కూడా కలిసేది అందరూ మీ అందరూ కూడా సహకరించాలి.
మరి వీడు సగం చొక్కా అత్తమాన పక్కనే తిరుగుతుండు.
Thank you అమ్మా. అందరూ కూడా పిల్లల భవిష్యత్తు కోసం మేము పోరాటం చేసేది తప్పనిసరిగా మీ అందరి సహకారం అందించాలమ్మా. పార్టీ సహకారం ఉంది. పార్టీలకు అతీతంగా రాష్ట్ర రక్షణ, పిల్లల భవిష్యత్తు కోసం మీ అందరి సహకారం. వ్యక్తిగతంగా వచ్చి కలిసేది బాధ్యత కోసం పెంచడం కోసం మీ అందరూ సహకరించండి. బాధ్యతతో మీరు ఓటింగ్లో పాల్గొనాలి, నలుగురికి చెప్పాలి, అందరికీ కూడా. ఎవరిని వదలట, ఏ గుమ్మం వదల. ఎందుకంటే రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందరూ కూడా బెటర్ సొసైటీ కోసం.
పరిష్కారాలు కూడా ఉదయం నుంచి స్టార్ట్ అవుతాయండి. పరిష్కారాలు కూడా అలాగే ఉంటాయి.
ఓకే. ఏంటి మళ్ళీ పాలసీలు రావాలంటే మరి మీరందరూ అందరూ మరి టీం అంతా కూడా లో భాగంగా విద్యానగర్ 10వ రోజు తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలనే ఉద్దేశంతో ప్రతి ఇల్లు కూడా మరి జల్లెడ పట్టినట్టుగా తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా కలవటం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజా రక్షణే ముఖ్యం, ప్రజలందరూ బాగుండాలంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిపించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరికి అదైతే వివరించమన్నారు. బాధ్యతాయుతంగా మేము కానీ జన సైనికులు కానీ ఇవాళ ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కాబట్టి అత్యంత ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సైనికుల్లాగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా చైతన్యవంతపరుస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే గంజాయి, మాదక ద్రవ్యాలు ఏ విధంగా పెరుగుతున్నాయి, యువత ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా సమాజం, మంచి సమాజం బాగుండాలి అని అంటే అందరూ కూడా తెలుగుదేశం, జనసేనని గెలిపించవలసిన బాధ్యత అందరూ కూడా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రతి వేదిక ద్వారా కూడా రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ఉమ్మడికి అభ్యర్థులకు వెయ్యండి. ఏదైతే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం రావాలి సమాజంలో అనుకున్నారు అని అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీని గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.